హాయ్ అండి, అందరికీ నమస్తే. ప్రజెంట్ అయితే మనం ఆ, సౌమ్య థియేటర్ దగ్గర వచ్చిన ముప్పై ఐదు లక్షల రూపాయల ఇండిపెండెంట్ హౌస్ అయితే చూస్తామండి. ఈ హౌస్ వచ్చేసరికి డెబ్బై గజాలు అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. రేకుల షెడ్ అనమాట. స్థలం కాస్టే అనుకోవచ్చు. ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారు, బట్ నెగోషియబుల్ అయితే ఉంది. కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. అండ్ బ్యాంక్ లోన్ సదుపాయం అయితే వస్తుంది. పడమర ఫేసింగ్ అండి. మనకి ఇంటి ముందు రోడ్ ఎయిట్ ఫీట్ రోడ్ అయితే ఉంది. అయితే ఎయిట్ ఫీట్ రోడ్ స్టార్టింగ్లోనే ఇల్లు ఉంది కాబట్టి మనం ఏదైనా పెద్ద వెహికల్ అయినా ఇంటి దాకా అయితే వెళ్ళే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఆ, బ్యాంక్ లోన్ సదుపాయంతో ముప్పై ఐదు లక్షలకి ఈ డెబ్బై గజాల పడమర ఫేస్ ఇల్లు అయితే రావడం జరిగిందండి. ఇల్లు ప్రజెంట్ అయితే ఉండడానికి అయితే పర్వాలేదండి. చిన్న చిన్న రిపేర్స్ చేసుకుని అయితే ఉండొచ్చు. ప్రజ లేదు అనుకుంటే కనుక దాన్ని డిస్మాండిల్ చేసి కన్స్ట్రక్షన్ చేసుకుంటే కనుక బెస్ట్ కన్స్ట్రక్షన్ అవుతుందండి. అట్లాగే రెంట్లు కూడా వచ్చే ఏరియా. కరెక్ట్గా సౌమ్య థియేటర్ దగ్గరలోనే కన్యకా పరమేశ్వరి ఆ, కళ్యాణ మండపం ఉంటుందండి. ఆ గుడి కళ్యాణ మండపం, దానికి ఆపోజిట్లోనే ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే రావడం అయితే జరిగింది. ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఒకసారి హౌస్ అయితే చూద్దామండి. ఆ, బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. చాలా మంది అయితే వన్ టౌన్లో అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అనేది తెలియజేస్తున్నాను. ఒకసారి ప్రాపర్టీ అయితే చూసేద్దాం. ప్రాపర్టీ అయితే చూస్తున్నామండి. సో ఇది ప్రాపర్టీ అండి. మనకి డెబ్బై గజాలు అయితే ఉంటుంది. అది సౌమ్య థియేటర్ కనబడేది ఇంటి ముందు రోడ్ అన్నమాట. ఇది ఆ, ఇంటి ముందు రోడ్డు. ఫస్ట్ స్టార్టింగ్ ఇల్లే కాబట్టి మనకి ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదండి. డైరెక్ట్గా ఇంటి దాకా కూడా మనకి హెవీ వెహికల్స్ కూడా వస్తాయి. టిప్పర్ లాంటివి కూడా వస్తాయి ఇంటికి. చిన్న చిన్న మన కన్స్ట్రక్షన్స్ చేసుకోవాలనుకున్న ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. పడమర ఫేస్లో అయితే ఉంటుందండి ఇల్లు. చూడొచ్చు. ప్రజెంట్ అయితే వాడుకోవడానికి అయితే ఇల్లు అయితే పర్వాలేదండి. కొంచెం మైనర్గా రిపేర్స్ అయితే చేయించుకుని అయితే వాడుకోవచ్చు. లేదనుకుంటే డిస్మాండిల్ చేసేసుకొని మనం ఆ, ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటే కనుక బెస్ట్ ఆప్షన్ అని అయితే చెప్తాను. డెబ్బై గజాలు అయితే వస్తుంది. ఆ, ముప్పై ఐదు లక్షలు చెప్తున్నారండి ప్రపోజల్ రేట్. అది నెగోషియబుల్ అయితే ఉందండి. కూర్చొని అయితే మాట్లాడుకోవచ్చు. సౌమ్య థియేటర్ దగ్గర వచ్చిన ఈ ఇండిపెండెంట్ హౌస్ డెబ్బై గజాల్లోది పడమర ఫేసింగ్లో ఉన్న హౌస్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. ప్రైవేట్ బ్యాంక్లో లోన్స్ కూడా వస్తాయండి. ప్రపోజల్ లోన్ కూడా ఉంది. లోన్ పెట్టుకొని ప్రాపర్టీ మీరు పర్చేస్ చేయొచ్చు. మీకు కనబడేది సౌమ్య థియేటర్ అనమాట. అతి సమీపంలో విజయవాడ వన్ టౌన్లో మంచి మెయిన్ సెంటర్ అండి. వాస్తవం చెప్పాలి అంటే సౌమ్య థియేటర్. సో అక్కడ మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగింది. ముప్పై ఐదు లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు ప్రపోజల్ రేటు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి six zero eight two I D number అని కనుక తెలియజేసినట్లయితే మన టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీని విజిటింగ్ అయితే చేపిస్తారండి. అట్లాగే మీకు వివరాలు కూడా అందజేస్తారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి మీరు విజిటింగ్ అయితే చేయగలరు అనమాట. వన్ డే బిఫోర్ అయితే తెలియజేయండి. Thank you అండి. Thank you for watching S B associate Nazeer.